మాతృసంహిత వ్యాసం 1. మాతృశ్రీ ఆవిర్భావము. అమ్మ మాట్లాడరట గదా అంటారు. బధిరులు అమ్మ మాట వినని దురదృష్టవంతులు అనే మాటలవి. అయితే అమ్మ అనవసరంగా మాట్లాడదు, ఉపన్యాసాలు ఇవ్వదు. సమయం వస్తే సంభాషణ రూపేణా మాట్లాడుతుంది. ఆ మాటల్లో ఎంతో క్లుప్తత, గుప్తత ఉంటాయి. అమ్మ మాటలను చాలా పొదుపుగా వాడుతుంది. ఒక్క మాటలో ఎంతో అర్థం ఇమిడి ఉంటుంది. ఒక్క మాటలో ఎన్నో భావాలు దాగి ఉంటాయి. కనుకని అమ్మ మాటలు తలకొక రీతిగా అర్థమవుతాయి. ఎవరి సంస్కారం, ఎవరి అనుభవం వారిది కాబట్టి. అమ్మ మాట్లాడని, మాట్లాడలేని విషయం లేదు. అయితే ఏది తనుగా చెప్పదు. మనం ఏదడిగితే అది చెప్తుంది. వేదాలు, శాస్త్రాలు, పురాణాలు, ఇతిహాసాలు, కావ్యాలు అన్నింటికీ అమ్మ సంభాషణలో సమానమైన స్థానం ఉన్నది. పైగా వాటిల్లోని క్లిష్టమైన విషయాలను ఎంతో సరళంగా, సులభంగా, చిన్న చిన్న మాటల్లో అందరికీ తెలిసేటట్లు చెప్తుంది. ఇడా పింగళ అని ఏమేమో పెద్ద పెద్ద మాటలు వాడేస్తుంటే కుడి ఎడమ అని నాన్న, అంతకంటే ఏమీ లేదు అనేస్తుంది. కైవల్యం అంటే ఏమిటి అని సిద్ధాంత రాద్ధాంతాలు చేస్తుంటే వైకల్యం లేనిదే అని నవ్వేస్తుంది. స్వర్గం అంటే ఎట్లా ఉంటుంది అని చర్చించుకుంటుంటే వర్గరహితమైనదే అని తేల్చివేస్తుంది. ఇలా ఎన్నో నిర్వచనాలు, ఎన్నో సూక్తులు అక్షర దీపాలై మన మనసుల్లో వెలుగులు నింపుతాయి. అమ్మ ఏ విషయం ప్రస్తావించినా ఎప్పటికప్పుడు ఎదురుగాను చేరువలోనూ ఏ వస్తువు ఉంటే దానినే ఉపమానంగా గ్రహిస్తుంది. ఎప్పుడూ ఒకే పాట పాడేందుకు అమ్మది చదువుకున్న విజ్ఞానం కాదు. అమ్మ శాస్త్రాల్లోంచి మాట్లాడదు. అమ్మ మాట్లాడినది శాస్త్రమవుతుంది. అమ్మ వేదాలు వల్లించదు. కానీ అమ్మ మాటలు వేదోక్తములవుతాయి. అందుకే అమ్మ అన్నది, అనుభవం శాస్త్రాన్నిస్తుంది కానీ శాస్త్రం అనుభవాన్నివ్వలేదు అని. ఇంకొక విషయం, అమ్మ సంభాషణలో ఎంతో విచిత్రమైన తర్కము, సున్నితము, నిర్బాధాకరము అయిన హాస్యము ఇమిడి ఉంటాయి. అయితే ఈ సంభాషణలు ఒకరితో కావు, ఒకసారి ఒకచోట కావు. ఎవరితోనైనా, ఎక్కడైనా, ఎప్పుడైనా కావచ్చు. ఆ సమయంలో అక్కడ ఉన్నవారికి తప్ప ఇతరులకు అవి అందవు. కానీ ఎక్కడ ఎవరితో ఎప్పుడన్న మాట అయినా అందరికీ అందితే ఎంత బాగుంటుంది. అందుకని విజ్ఞానపు మూటలు, విముక్తికి బాటలు అయిన అమ్మ మాటలు అందరకు అందజేద్దామని, అందులోని అనుభవ సారాన్ని, ఆనందానుభూతిని అందరకు పంచుదామన్న ప్రయత్నమే మాసపత్రిక ప్రచురించుదామన్న ఉద్దేశానికి కారణమైంది.
అమ్మ అవతార వ్యక్తిగా అనేకుల ప్రగాఢ విశ్వాసం. ఆ విశ్వాసం సహేతుకమని అనేక అనుభవాల సారాంశం. ఆ అనుభవాలు ఆకాశ దీపాలై సహజీవునకు మార్గదర్శాలు కాగలవనే ఉద్దేశ్యం కూడా పత్రిక ప్రచురణకు మరొక కారణం. నిత్యము వివిధ బాధలతో, విశ్రాంతి లేని పరిశ్రమతో విసుగెత్తిన పీడిత జనతా సందోహానికి ఈ మానవుని గురించి, ఈ జీవితం గురించి, ఈ లోకం గురించి, ఆ దేవుని గురించి అమ్మ ఏం చెప్తున్నది? కరువైన మనశ్శాంతిని ఎలా అందిస్తున్నది? సత్య పరిశోధనలో, నిత్య పరిశీలనలో సతమతమయ్యే జిజ్ఞాసువులకు, సాధకులకు, యోగులకు పరమార్థం గురించి, ఆధ్యాత్మికత గురించి, జ్ఞానం గురించి, స్వర్గ మోక్షాల గురించి అమ్మ ఏం నిర్వచనాలిస్తున్నది? జీవకోటికి విముక్తిని ఎలా ప్రసాదిస్తున్నది? సర్వమానవలోకానికి అమ్మ ఇస్తున్న నవ్య సందేశాన్ని ప్రతి గృహాంగణానికి పంపటానికి, అమ్మ వెలిగించే దివ్య జ్యోతి ప్రభలు ప్రతి హృదయాంతరాళంలో నింపటానికి తెలుగు, ఇంగ్లీషు ఉభయ భాషల్లోనూ మాసపత్రికలు ప్రచురించే బృహత్తర కార్యక్రమాన్ని స్వీకరించాము. ప్రతి మాసము కొన్ని విషయాలను వరుసగా అందించాలని భావిస్తున్నాము. తొలి అంటే తల్లి అనే అర్థం. ఏదేని ఒక విషయం మీద అమ్మ ఇచ్చిన వివరణ తొలి మాటగా తొలుతనే మన మనసులను ఆకట్టుకుంటుంది. అప్పుడప్పుడు పలికిన సూక్తులు, నిర్వచనాలు అక్షర దీపాలై వెలుగులు ప్రసరిస్తాయి. అమ్మ సూక్తులను ఎవరి సంస్కారాన్ని బట్టి వారు అర్థం చేసుకుంటారు. కనుక ఎవరికి ఎట్లా అవగాహనమైంది తమ రంగుటద్దాలలో నుండే చూసి చూసినట్లుగానే పలకవలసిందిగా అందరినీ అభ్యర్థిస్తున్నాం. అమ్మతో సంభాషణయే ఒక మధురానుభవము, సర్వశాస్త్ర సార సందర్శనము. అమ్మ నోటి వెంట వచ్చేవన్నీ రవ్వలు, రత్నాలు. వాటిని ఏరుకోవడమే ఎదుటనున్న వాని వంతు. అమ్మ పాదాలకు అంకితమైన అనేక జీవిత దళాలు, పరిమళాలు ప్రసరిస్తూ మార్గదర్శకమవుతాయి. అమ్మ సన్నిధిలో గడ్డిపోచలు ఉక్కు ఊచలుగా మారినట్లు సాధారణ జీవులే అసాధారణ కార్యక్రమ నిర్వహణలో ఎట్లా పనిచేస్తున్నది సచిత్రంగా చూస్తారు. అమ్మ అపూర్వ అద్భుత జీవిత మహోదధిలో తరంగాలు అమ్మ విశ్వ విరాట్ రూప సందర్శనం చేయిస్తాయి. ఇక రాజా తన అనుభవసారంతో అమ్మను అనుభవసారంగా గుర్తించి అమ్మ అనుభవసారం తన కంఠంతో వినిపిస్తారు. అహర్నిశం అమ్మ కోసం తపించే ఒకానొక ప్రేమ బంధుర హృదయ స్పందనానికి, తల్లి బిడ్డల మధ్య అలరారే మధుర మధుర మహనీయ మమతానుబంధానికి వచన గీత రూపమైన రాగబంధం శేషు అందిస్తారు. అమ్మను సాక్షాత్ ఆదిశక్తిగా దర్శించిన శ్రీ రాధాకృష్ణ శర్మ గారు శృంగార లహరిలో చేసిన స్తుతి అమోఘము, అనన్యమును.
అమ్మ చిన్నతాతగారైన కీర్తిశేషులు చంద్రమౌళి చిదంబరరావు గారు అమ్మ చిన్నతనంలోనే, అమ్మ బాల్యం తన వద్ద గడిపినప్పుడే అమ్మను రాజరాజేశ్వరి అని సంబోధించి వ్రాసిన పద్యావళిని ఇప్పుడు వినిపిస్తాము. అమ్మను గురించి, సన్నిధిని గురించి భవానీ ఆమె అన్నయ్యకు వ్రాసుకున్న ఉత్తరాలు, అర్కపురి విశేషాలు. దేశం నాలుగు చెరగుల నుండి అనేకులు తమ తమ బాధలను, గాథలను, అమ్మ తమపై చూపిన అనుగ్రహ వివరాలను, తాము చూసిన అమ్మ మహత్తులను లేఖల రూపంలో నివేదన చేస్తారు. అవకాశాన్ని బట్టి ఆ లేఖలను అందజేస్తాము. ఇంతకు ఎన్ని విధాలు చెప్పినా అమ్మ ఏమి చేస్తుంది, అమ్మ ఏమి చెప్తున్నది అని ఏమైనా ఆ నితాంత ప్రశాంత నిస్తుల నిర్మల సౌందర్య తేజఃపుంజంలోని ఒక్క అంశమైనా మీకు ఎలా అందించగలం? ఆ పరమ కారుణ్యమూర్తి మృదు హృదయాంతర్గత లలిత లలిత భావలహరిలోని ఒక్క వాత్సల్య రసామృత బిందువునైనా మీపై ఎలా చిందించగలం? ఆ రమణీయ దరహాస రోచిస్సుల్లోని ఒక్క రేఖనైనా మీకు ఎలా చూపగలం? ఏమో, ఆకాశానికి నిచ్చెనలు వేసినట్లు, సముద్రానికి ఏతామునెత్తినట్లు, వాయు ప్రసారాన్ని చిత్రీకరించ ప్రయత్నించినట్లు, అగ్ని కణాలను పొట్లాలు కట్టనుంకించినట్లు మేమీ సాహస కార్యం సంకల్పించాము. సాహసంతో కూడిన ఈ సత్కార్యం సఫలం కావడం అమ్మ అనుగ్రహం మీద, అందరి అదృష్టం మీద ఆధారపడి ఉన్నదని విశ్వసిస్తున్నాము. ఏప్రిల్ 1966. వ్యాసం 2. అమ్మ కళ్యాణంలోని ఆంతర్యం. పెళ్లిలో పెద్ద పులి ఉన్నదని భయపడేవారి భయం పోగొట్టడానికే నేను పెళ్లి చేసుకుంటున్నాను. అమ్మలో అలౌకికత గుర్తించిన ఒకరు అమ్మ పెళ్లి నిర్ణయమైనదన్న విషయం తెలుసుకుని, నీకెందుకమ్మా పెళ్ళి అని అడిగినప్పుడు చెప్పిన సమాధానమది. ఎన్ని వచ్చినా మనస్సుకు ఏమీ సంబంధం లేదని చెప్పటం కోసమే నా ఈ పెళ్ళి. అదే సందర్భంలో మరొకరికి తెలిపిన సత్యమది. సామాన్యంగా ప్రజా సమూహంలో వివాహం ఆధ్యాత్మిక సాధనకు విరుద్ధమని, సంసారం అనుల్లంఘనీయ సాగరమని కొన్ని భ్రమలున్నాయి. రాగం అనుబంధమై బంధహేతు అవుతుందని కూడా అత్యధికుల మూఢ విశ్వాసం. గృహాశ్రమము ఐహికానికే తప్ప ఆముష్మికానికి సరి అయిన రంగం కాదనే పలువురి నమ్మకం. అట్లా చీకటిలో పడిపోయిన జనసందోహానికి వెలుగు ప్రసాదించడం కోసము, యథార్థం బోధించడం కోసమే అమ్మ వివాహం చేసుకున్నారేమో అనిపిస్తుంది. అమ్మ వివాహానికి, గృహస్థాశ్రమానికి అనన్యమైన ప్రాముఖ్యతనిస్తుంది.
అమ్మ వివాహానికి ఇచ్చిన నిర్వచనాలే క్రొత్త వెలుగులను ప్రసరిస్తున్నాయి. ఒక పెన్నిది అండను చేరడమే పెండ్లిట. ఆ అండను చేరే పరిణామమే పరిణయమట. సర్వాన్ని అనుభవిస్తూ సర్వాన్ని వదిలివేయటమే వివాహమట. కళంకరహితమైన మనస్సును కళంకరహితంగా అర్పించుట కళ్యాణమట. ఒక సంభాషణలో ఆశ్రమాల ప్రసక్తి వచ్చినప్పుడు గృహస్థాశ్రమాన్ని చిన్నచూపు చూడరాదని చెప్తూ అమ్మ అన్నది, ఏ ఆశ్రమానికి ఆ ఆశ్రమం అన్నీ గొప్పవే. ఎందులో ఉండే కట్టుబాట్లు అందులో ఉన్నాయి. ఉన్నవి ఉన్నట్లు అనుభవించగలిగి, చెప్పినవి చెప్పినట్లు చేయగలిగితే, తెలుసుకున్నాననుకునేది తెలుసుకోగలిగితే అన్నిటికీ ఒకటే స్థితి. అప్పుడు అన్ని ఆశ్రమాలకు ఒకే విలువ. అన్ని ఆశ్రమాలు ఒక స్థితినే ఆశ్రయించి ఉన్నాయి. ఈ భార్య, సంతానము, సంసార బాధ్యతలతోనే జీవితమంతా వ్యర్థమవుతున్నదని, ఆధ్యాత్మిక సాధనకు సమయం సమకూరటం లేదని వాపోయిన ఒకరితో అన్నది, సంసార బాధ్యతలే ఆధ్యాత్మిక సాధన నాయన. ఆధ్యాత్మిక సాధన అంటే వేరే అదేదో కాదు. నువ్వు చేసే ప్రతి పని భగవత్సేవయని, భగవదాజ్ఞానుసారమేనని అనుకోగలిగితే ఈ సంసారం ప్రతిబంధకం కానేరదు. అనగా నీ దృష్టిలో, భావనలో మార్పు తెచ్చుకోవటమే. మరొకసారి తన ఆధ్యాత్మిక సాధన ఏమిటి అని అడిగిన వారితో పిల్లలను కనడమే అని నిర్లిప్తంగా చెప్పింది. అమ్మ దృష్టిలో భార్యాభర్తలు ఉభయులు సమమే. భార్యకు భర్త ఎలా దైవమో భర్తకు భార్య కూడా అలాగే దేవత అని అమ్మ సందేశం. సాకారోపాసనకు అంతకన్నా సులభమైన, సుగమమైన మార్గం లేదని అమ్మ ఉద్దేశ్యం. అందుకే అమ్మ జరిపించే వివాహాల్లో వధువు వరుని పాదాలు కడగటమే కాకుండా వరుడు వధువు పాదాలు కడగాలని అమ్మ ఆదేశం. భార్యాభర్తలకు వియోగం అనేది లేదని కూడా అమ్మ భావన. మంగళసూత్ర రూపేణ భర్త పాదాలు భార్య కంఠాన ఎలా బంధింపబడి ఉంటాయో యజ్ఞోపవీత రూపేణ భార్య భర్తతోటే సదా ఉంటుందని అమ్మ అభిప్రాయం. భర్త అంటేను భార్య అంటేను శరీరాలు మాత్రమే కాదు గదా అని అమ్మ అంటుంది. అమ్మ దృష్టిలో వితంతువు కూడా లేదు. భర్త స్మృతి ఉన్నంతవరకు ఎవరూ వితంతువులు కారని అమ్మ భావం. ఒకప్పుడు ఒకరు సన్యాసం తీసుకొనవలననుకుని అమ్మ అనుజ్ఞ కోసం వస్తే అప్పుడు అమ్మ అన్నది, వివాహం చేసుకుని గృహస్థుగా ఆధ్యాత్మిక సాధన చేయటం కోటలో ఉండి యుద్ధం చేయటం, సన్యసించటం కోట విడిచి యుద్ధానికి వెళ్ళటం అని. అందుకని అమ్మ ముక్కు మూసుకు కూర్చున్నదే తపస్సు, యోగ సాధన కాదని అంటూ, విరాగమంటే ప్రపంచమందు విముఖత కాదని, సర్వత్రా అనురాగం కలిగి ఉండటమేనని విశదీకరిస్తుంది.
పరిమితమైన మమకారాన్ని అపరిమితం చేయమంటుంది. నీ బిడ్డను ప్రేమించినట్లు లోకంలో ప్రతి జీవిని, ప్రతి వస్తువును ప్రేమించమంటుంది. అంతేకాని ఈ ప్రేమ బంధమవుతుందని రసవిహీనులు కావద్దంటుంది. అందుకే అమ్మ తనకు పూజ చేసే వేళల కంటే వివాహాలు జరిపించే సమయాల్లో అత్యంతము ఉల్లాసంగా, ఉత్సాహంగా కనిపిస్తుంది. ఆ కళ్యాణమూర్తికి నేడు కళ్యాణ దిన మహోత్సవం. ఈ శుభవేళలో అమ్మకు ఒక అభ్యర్థన చేసుకుంటున్నాము. జగత్ కళ్యాణం కూడా చేయమని, విలంబం లేకుండా పందిళ్లు వేయించమని, పచ్చ తోరణాలు కట్టించమని, మంగళ వాయిద్యాలు పిలిపించమని, మహిదాశీస్సులు కురిపించమని. మే 1996. జయ హో మాతా.